అటు ఇటు మందు స్ప్రే కావాలి అంతటా. వీడికి వస్తుంది చూడు అది పొట్లం ఇప్పితే.
స్మెల్.
ఇది ఏం పౌడర్ అంటారు కదా, స్టార్చీనా అదేందో. ఏ ఇంకా అప్పటి ఫీవర్ వస్తున్నా అదే అప్పుడు గుల్కాలు ఎట్లుండే అది పచ్చగా ఉండి దాన్ని పాడైపోయింది.
మోటార్ బాగానే గుంజుతున్నది.
దాందేనా అది మోటరా?
అందులో లోపల గుంజుకుంటుంది చూడు అది.
అది మొత్తం
అది ఎట్లా గుంజుకుంటుందో అర్థమవుతలేదు లోపలికి.
అది ఏం చేయాలి వచ్చింది మోటార్ ఏడుంది అది? దానికి ఏడిచ్చింది కలెక్షన్ చూద్దాం. అరే అది నీళ్ళు ఎట్లా గుంజుకుంటుంది అది అంత మీదకి? దాని మోటార్ ఏడుంది?
అది కాదా అన్న కదా తిరిగేది.
ఏ గది కాదా, ఒక ఆయన పట్టుకున్న పచ్చ పైపు.
అట్లా కాదు, ట్యాంకులకు ట్యాంకులు వేసింది కదా పైపు, అది ఎట్లా గుంజుకుంటుందని.
మోటార్ ఉంది దానికి.
దేనికి మోటార్? మోటార్ ఉంటే కలెక్షన్ ఏడుంది
ఆ ఫంక్షన్ వెనకల
ఆ పచ్చ పైపు తోట?
హెయిర్తో గుంజుకుంటుంది, హెయిర్తోనే నిండింది.
ఇది ఇప్పుడు ఆ బుడ్డి తీస్తే చూద్దాం. ఆగు ఆగు చూద్దాం.
అది ఉంది చూడు హెయిర్, ఆ హెయిర్ లోపలికి గుంజుతుంది.
ఏరు కాదు అది చూద్దాం. ఏ ఉన్నది అగోందన్న మోటార్. నేను అదే అరుణి
ఏరుతోనే అది.
మోటార్ అంటే వైర్ ఏమో దానికి,
వైర్ ఆ పచ్చది కాదా?
హెయిర్తో గుంజుకుంటుంది అది హెయిరే.
ఏరు ఆ పచ్చది ఏరును పంపితే ఆడ రూటర్లు ఉన్నట్టున్నాయి మనం పంపు లెక్క, అందులోకి అది కొట్టేస్తుంది.
మందు కలుపుతురు
ఎన్ని ఎకరాలకు వస్తుంది అది?
ఎన్ని ఎకరాలకు వస్తుంది అది ఒకటి ట్యాంకి? 4 ఎకరాలకా? ఇక చెట్లు పెద్దగా అయితే తక్కువ అవుతుంది, ఏముంది కానీ.
అంటే మీదేనా
ఇదంతా అది ఇల్లు కట్టితే లేదా ఇటు దీన్నే ఇటు ఈ ఇల్లు ఉంది.
అదే అదే అదే
అట? అదే మీ సొంతమా అది కిరాయా?
ఎంత కిరాయి?
ఎకరానికి ఎట్లా కొడుతురే?
అవునా?
800, 500.
గడ మా పోరాళ్ళకు ఉన్నది మరి.
ఈ ఇటుక ముక్క అటు వాడగలను.
ఈయనే కొడతారా లోకల్, ఇంకెటన్నా పోతారా? పోతారా? ఎక్కువ ఉంటే పోతారా? 20 ఎకరాలు ఇక ఏమున్నా ఇక కష్టం.
20 ఎకరాలు అంటే ఎంత? 3 గంటలలో కొట్టేస్తుంది.
4 ఎకరాలు 5 ఎకరాలు ఉన్నా పోవాలి.
10,000.
2000.
అంటే దూరం, చాలా దూరం ఉంటే ఎక్కువ ఎకరాలు ఉంటే పోతారు.
4 ఎకరాలు ఉంటే
4 ఎకరాలు 2,000.
ఎకరం ఎంతసేపు కొడుతుంది?
ఏ అటు పోయి మరి ఎంతసేపు అది తక్కువనా?
అట్లా పోయి ఇట్లా వస్తుంది అట అంతే.
ఇటు 8 జాలు ఇటు 8 జాల కొట్టు కూడా పోతుంది.
అంతే.
నయమే అయినా కానీ చాలా నయమైంది ఇప్పుడు.
8 అంటే అటు పోయి ఇటు మారితే అయిపోతుంది ఎకరం.
ఎందుకంటే చాలా నయం. ఎందుకంటే ఇప్పుడు మందేసి కొట్టుడు, నీళ్ళు కొంటపోడు, ఇది ఇది చాలా కష్టం.
మిక్సింగు వీడు పోయి మాస్క్ పెట్టుడు, కొట్టుడు, జబ్బల మీద చాలా ఇబ్బంది.
ఇది బెటర్ పని లేదు, తొందర పని అయిపోతుంది. ముగ్గురు మనుషులతో అయిపోతుంది.
ముగ్గురు ఎందుకో ఒక్కడు కూడా చేసుకోవచ్చు. అయ్యేదేమో
ఏ ఒకరికి ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది అవుతుంది. అటు ఇటు తిరుగుడు, ఆడోటి వెనక సీటింగ్ ఉంటుంది, అది ఒకటి ఉంటుంది, అని చూసుకోవాలి.
ఒక్కసారి సెట్ చేస్తే అయితే మందు కొట్టేటప్పుడు.
ఉంటుంది ఉంటుంది, పని ఉంటుందిలే.
ఇద్దరు అయ్యి సరిపోతుంది, ముగ్గురు లేకున్నా కానీ ఇద్దరు.
ఇద్దరు ఉంటారు, ముగ్గురు ఉన్నారు.
ఇగో ఆ మందు డబ్బాల కాగితాలు పోరగాళ్ళు.